హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. టమోటాలను ఎండబెట్టే పని లేకుండా టమోటా నిల్వ పచ్చడి 10-15 రోజుల దాకా నిల్వ చేసుకునేలాగా కొంచెం కొత్తగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని 4 టమోటాలను ఇలాగ మధ్యలోకి కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకోండి. ఇలాగ 4 టమోటాలను కూడా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్ల నూనెను ఇలాగ పైకి వేయండి. ఇలాగ నూనె వేసేసి పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత టమోటాలను రెండో వైపుకి మార్చుకోండి. ఇలాగా ఒక్కొక్క టమోటాను రెండో వైపుకి మార్చుకున్న తర్వాత 15 నుంచి 20 దాకా వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసేసి పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇంకొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2-3 నిమిషాల తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమోటాలను మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. టమోటాలు బాగా సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి. టమోటాలు మెత్తగా అయిన తర్వాత ఈ బాగా ఉడికిన టమోటాలను మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని తాలింపు దినుసులు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే ఒక ఎండు మిరపకాయని సగానికి తుంచుకొని వేసుకొని 2 రెమ్మల కరివేపాకు వేసుకొని తాలింపును మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించుకోవాలి. ఇలాగా తాలింపు అనేది దోరగా వేయించుకున్న తర్వాత ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే 1 నిమిషం పాటు ఉడికించుకోండి. 1 నిమిషం తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే కాశ్మీర్ రెడ్ చిల్లీ 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. మేము మామూలు కారం వాడుతున్నట్టయితే 1.5 టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇలాగా కారం వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. 30 సెకండ్స్ తర్వాత మనం రెడీ చేసుకున్న చట్నీ వేసుకోవాలి. పచ్చడి వేసేసి అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 నుంచి 7 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలాగా 5-7 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే చిటికెడు పంచదార వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. ఇలాగే చిటికెడు పంచదార వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. ఈ చట్నీలో మనం పచ్చిమిర్చి వాడము కాబట్టి మీరు కారం వేసేటప్పుడు, రెడ్ చిల్లీ వేసేటప్పుడే మీ టేస్ట్కి తగినంత వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కొత్తగా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you.